నాన్నమ్మ, ఓ నాన్నమ్మ, ఇవేంటి నాన్నమ్మ? ఇవా ధన్విక, ఇవి గారెలు అంటారు. మనము ఎల్లయ్య తాతది ఆబ్దికం ఉంది కదా, ఆబ్దికంకు చేసాము. ఇవి ఎలా చేస్తారంటే శనగపప్పు, మినప్పప్పు, పెసరపప్పు కలిపి కొంచెం రవ్వలాగా బరకగా గ్రైండింగ్ చేస్తారు. చేసి ఇందులో కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, నువ్వులు, కొత్తిమీర, పచ్చిమిర్చి పేస్టు, ఉప్పు అన్నీ వేసి, ఇవన్నీ అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి పేస్టు, నువ్వులు, కొత్తిమీర, పసుపు ఇవన్నీ వేసి చల్లనీళ్ళతో తడపాలి. తడిపి పూరి ప్రెస్ పైన ఒత్తి నూనెలో వేయించాలి, డీప్ ఫ్రై చేయాలన్నట్టు. చా ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. అంటే కొంచెం సన్నగా ఒత్తుకుంటే కరకరలాడుతూ ఉంటాయి. కొందరికి కరకరలాడి ఇష్టం ఉంటుంది, కొందరికి మెత్తగా ఇష్టం ఉంటుంది. కాబట్టి కొంచెం మందంగా చేస్తే మెత్తగా ఉంటాయి, కొంచెం సన్నగా ఒత్తితే కరకరలాడుతూ ఉంటాయి. కానీ ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మన దగ్గర పితరమావాస్యకు ఇట్లా ఆబ్దికాలకే చేస్తారు ఈ గారెలు. మళ్ళీ మళ్ళీ చేయరనమాట. నేను ఈ వీడియో రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పంతొమ్మిదిన తీశాను.